రాష్ట్రంలో జవహర్ రెడ్డి పేరు మారుమోగుతుంది. జవహర్ రెడ్డి ఈ ఎవ సిఎస్గా ఏ సిఎస్ చుట్టూ ఇంత వివాదాలు, ఇంత ఆశ్రిత పక్షపాతం, ఇంత అవినీతి ఆరోపణలు రాలేదు. తెలుగు రాష్ట్రాల చరిత్రలో తొలిసారి ఒక చీఫ్ సెక్రటరీ చుట్టూ రాజకీయాలు, అవినీతి ఆరోపణలు, కుంభకోణాలు, మాఫియా ఆరోపణలు వెల్లువెత్తున్నాయి. అసలు ఇంత ఇంత స్థాయిలో ఉన్న ఈయన ఎక్కడ పనిచేశారు, ఏం చేశారు, గతంలో ఈయన చరిత్ర ఏంటి అనేది ఒకసారి మనం జర్నలిస్ట్ మిత్రులు విశ్వసనీయ సమాచారం ద్వారా సేకరించింది ఒకసారి మాట్లాడుకుందాం. జవహర్ రెడ్డి పంతొమ్మిది వందల తొంభై క్యాడర్ ఐఏఎస్ అధికారి. ఆయన మామ, పిల్లనిచ్చిన మామ కూడా ఓ సివిల్ సర్వీసెస్ అధికారిని సమాచారం. అలాగే జవహర్ రెడ్డి తోడల్లుడు అంటే భార్య చెల్లెలి భర్త నాగిరెడ్డి, ఆయన ఎస్పీ. మొత్తం కుటుంబంలో చాలా వరకు బ్యూరోక్రాట్స్ ఫ్యామిలీ. అయితే వీళ్ళ కెరీర్ ప్రారంభం నుంచి మొదట్లో జవహర్ రెడ్డి అండ్ తోడల్లుడు సమాంతరంగా ఒకే చోట పోస్టింగ్స్ ఉండేవి. శ్రీకాకుళం ఎస్పీగా నాగిరెడ్డి ఉండేవారు, కలెక్టర్గా జవహర్ రెడ్డి ఉండేవారు. ఆ టైంలో జవహర్ రెడ్డి పేరు కంటే తోడల్లుడి పేరు ఇద్దరిది కాంబినేషన్లో చాలా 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 ఫేమస్ అయింది. అదే ఆ కాలంలోనే అనుకుంటా ఇంచుమించుగా. అప్పుడు నేను జర్నలిస్ట్గా కెరీర్, కంట్రిబ్యూటర్గా కెరీర్ నేను విన్న విన్న అట అంటే పూర్తి సమాచారం అయితే దీని దీని మీద దర్యాప్తులో కేసు నమోదులో కాలేదు. కానీ అప్పుడు మందస కోట మందస కోటలో పంచలోహ విగ్రహాల సైనికులు ఉండేవి, సైనికుల విగ్రహాలు. వాటి మీద అవి చాలా ఆకర్షణీయంగా ఉండేవి. చాలామంది వాటి పట్ల ఏ అద్భుతంగా ఉన్నాయి ఇవి, వీటిని చేజిక్కించుకుంటే బాగుంటుంది అన్నంత ఉండేవి. అవి వీళ్ళ రెజీమ్లోనే మాయమయ్యా మాయమయ్యాయి అని చాలా ఆరోపణలు ఉన్నాయి. అలాగే బ్రిటిష్ కాలం నాటి బంగ్లాలు, అధికారిక బంగ్లాల్లో ఎవరు టచ్ చేయలేని నేలమాళిగల్ని తరలించుకుపోయారనే ఆరోపణలు కూడా అప్పట్లో వచ్చాయి. అలాగే తన అప్పటికి చిన్న పిల్లాడు అనుకుంటా, ఇప్పుడు జవహర్ రెడ్డి కుమారుడు ఎవరైతే కుమారుడు ఆరోపణలు తన కొడుకు కోసం వేల ఎకరాలు సంపాదిస్తూ ఉన్నాడో, అసైన్ భూములు నిషేధాన్ని ఎందుకు ఎత్తేశాడో, ట్వంటీ టూ ఏ కలెక్టర్లు వాళ్ళందరి మీద ఒత్తిడి పెట్టి ఎలా రిజిస్ట్రేషన్లు చేయిస్తున్నాడో, ఎలా బెదిరిస్తున్నాడో, వీటన్నిటికీ మూలమైన ఆ అబ్బాయి శ్రీకాకుళంలో జవహర్ రెడ్డి కలెక్టర్గా ఉండేటప్పుడు ఆ అబ్బాయి ఒక గుడిలో ఆడుకోవటం లేదా ఆ గుడిలో అయ్యప్ప స్వాములు ఏదో భజన చేస్తుంటే ఆ కుర్రోడు డిస్టర్బెన్స్ ఫీల్ అయ్యాడని అయ్యప్ప స్వామి గుడికి ఎవరు రాకుండా, ఆ గుడి సమ్ గుడి ఏదైనా తెలీదు, ఆ గుడికి ఎవరు రాకుండా తాళం వేయించాడనే ఆరోపణలు కూడా ఉన్నాయి. కొడుకు కోసం దేవుణ్ణి కూడా లెక్క చేయకుండా అధికార మతంతో ప్రారంభించిన ఈ అరాచకం సిఎస్గా రిటైర్ అవుతున్న క్రమంలో వేల ఎకరాలు మన్యంలో లాటరైట్ దోపిడీ, బాక్సైట్ దోపిడీ, అనధికారికంగా ఒక మహా మాఫియా సామ్రాజ్యాన్ని ఒక చీఫ్ సెక్రటరీ స్థాపించడం భారతదేశంలోనే తొలి అవినీతి అధికారిగా ముద్రపడిపోతున్నాడు ఈయన. ఈరోజు ఈ నెలాఖరులో పదవీ విరమణ చేయబోయే జవహర్ రెడ్డి తాను చేసిన తప్పులకు ఫర్దర్గా ఆరోప దర్యాప్తులు ఎదుర్కొంటాడా, తగిన శిక్ష పడుతుందా లేదో తెలియదు. కానీ చరిత్రలో, తెలుగు రాష్ట్రాల చరిత్రలో అత్యంత అవినీతి, ఆశ్రిత పక్షపాతం, అత్యంత చేతగాని పక్షపాత ధోరణితో పనిచేసిన సివిల్ సర్వీస్ అధికారిగా అగౌరవంగా రిటైర్ అవుతున్నాడని మాత్రం చెప్పుకోవచ్చు.